మళ్ళీ పొజిషన్, మళ్ళీ రైట్, మళ్ళీ పొజిషన్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ పొజిషన్.
భారత ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమానికి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జిల్లా యంత్రాంగమైన జిల్లా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, స్థానిక తహసీల్దార్లకి, మాతోటి సహచరులైనటువంటి పెద్దలు ఎంఎస్ పార్థసారథి గారికి, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా స్థానిక ward coun ward councillor vice chairman గారికి, ఇంకొక వైస్ చైర్మన్ గారికి, విచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హ్యాపీ మార్నింగ్, శుభోదయం. అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత. ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అనేది ఈరోజు ప్రపంచం యావత్తు కూడా ఆచరిస్తున్నటువంటి సమయంలో యంగెస్ట్ కంట్రీ ఇన్ the వరల్డ్గా మనల్ని చూస్తున్నట్టు ప్రపంచమంతా హెల్తీయెస్ట్ కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి యోగా అనేది ఈ రోజున ఒక ట్రెండ్ అయిపోయింది ప్రపంచంలో. చాలామంది ఇప్పుడు ఆచరణలో పెట్టినారు. Whatever the way you have to have bend your body, you should have control on your breathing. మీ ఉచ్ఛ్వాస నిశ్వాస నిశ్వాసాల మీద ఎప్పుడైతే మీకు ఒక నియంత్రణ కానీ కాన్సన్ట్రేషన్, దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మీకు ఏకాగ్రత అనేది అబ్బుతుంది. ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద మీరు నియంత్రణ చేయగలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా బ్రహ్మాండమైనటువంటి ఆక్సిజన్ తీసుకొని హెల్దీగా తయారయ్యారు. This is the secret. చాలామంది ట్రై చేస్తుంటారు. ఇప్పుడు పాపం కొంతమంది ట్రై చేయలేక బయట నుంచి చూస్తూ ఉంటారు. బయట నుంచి చూసిన వాళ్ళు కూడా వచ్చే రోజుల్లో కనీసం ఇక్కడ ఒళ్ళు వంగు వంగుచడానికి ఇబ్బంది పడి సిగ్గుపడే పరిస్థితిలో ఇంట్లో పోయి అయినా రేపటి నుంచి ట్రై చేయమని చెప్పేసి వాళ్ళని కోరుతాను. That is why this has been demonstrated. ఇది ఈ డెమాన్స్ట్రేషన్ చేస్తున్న ఉద్దేశం కూడా అదే. కాబట్టి మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యర్థం చేస్తున్నటువంటి మన బడ్జెట్లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఖర్చును తగ్గించాలా, మినిమైజ్ చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద Keep fit, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కాదు. Just spare half an hour to one hour every day. అదేం పెద్ద విద్య కాదు. మీరు మనం చాలా చోట్ల వేస్ట్ చేసుకుంటున్నాం. అరగంట గంట మనం కేటాయించగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఆర్థిక శక్తిని ఈ రోజున నాలుగోనో ఐదోనో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి మనం త్వరలోనే ప్రపంచంలో అగ్రగామి ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి క్రమంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే పట్టుదల ప్రతి భారతీయుల్లో రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ నా వంతుగా ఒక ఛాలెంజ్ తీసుకొని చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం ఆరోగ్యం విషయంలో. At the age of seventy five, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా వాళ్ళు ఒళ్ళొంచగలుగుతున్నారు, పద్దెనిమిది గంటలు పని చేయగలుగుతున్నారంటే ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు వచ్చిన రోజున వాళ్ళకంటే బాగా పనిచేయాలని కసితోనే నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటా అని చెప్పేసి నేను సవాలు స్వీకరిస్తున్నాను. మీరందరూ కూడా ఈ ఛాలెంజ్ని తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మనం అందరూ కూడా ఒక సవాలు విసరాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వ్యయప్రయాసలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you sir.
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి
ఓం శాంతి
శాంతి శాంతి.
శాంతి శాంతి.
అలాగే ఒకవైపు లాగా చూస్తూ మోచేతి ముంజేయి వరకు బెండ్ చేస్తూ ఈ ముంజేయికి బాగా మంచి ఎక్సర్సైజ్ ఆ మణికట్టుకి. అలాగే ఆపోజిట్, అలాగే రెండు ఐదు వేలని టచ్ చేస్తూ షోల్డర్ దగ్గర ముందుకి, అలాగే వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, అలాగే సైడ్ సైడ్, మళ్ళీ పొజిషన్. శరీరాన్ని అది థైరాయిడ్ బాగా పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చాలా మందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. అందుకే శరీరం అప్ అండ్ డౌన్ అవుతుంది. మనం తిన్న ఆహారం కూడా అలాగే ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను ఇన్హేల్ అన్నప్పుడు ఎడముక్కు ద్వారా గాలి పీలుస్తున్నంతసేపు తల వెనక్కి, ఎక్సేల్ అన్నప్పుడు అంటే గాలి వదిలేయండి. You observe different between left and right. కుడి చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది, ఎడమ చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది, ఇది మన బాడీ పొజిషన్.
మీరు వెనక్కి తిరుగు, నువ్వు చూపిలే కదా వాళ్ళకి, నీవు ఎట్లా అందినారో చూడాల వాళ్ళు. అది ఇది ఫ్లెక్సిబిలిటీ అందిందా? ఓకే, నెమ్మదిగా కుడి చేయి వదిలేస్తూ ఎడం చేయి సైడ్కి వేసేస్తూ ఫస్ట్ కుడికాలు పైకి నుంచి కిందికి, ఎడం కాలు. Okay sir. అలాగే ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్, రైట్ అన్నప్పుడు రైట్, ఒక రిధమ్ వస్తుంది. మళ్ళీ రైట్ పైకి వస్తూ, మళ్ళీ లెఫ్ట్ పైకి వస్తూ, మళ్ళీ రైట్ పైకి వస్తూ, మళ్ళీ లెఫ్ట్. Okay, centre position. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము, ఇప్పుడు ఆపోజిట్. కుడి చేయి ఎడమ మోకాల దగ్గరికి వస్తుంది, ఎడమ చేయి కుడి మోకాల దగ్గరికి వస్తుంది. నడుముని బాగా ట్విస్ట్ చేస్తుంది. అందువల్ల ఈ పొట్ట కండరాలు నడుము బాగా మెరుగ్గా తిరుగుతూ మంచి శక్తివంతంగా తయారవుతాయి. అలాగే రైట్ సైడ్ రైట్ ఎడమ మోకాల దగ్గరికి క్రాస్, నడుము క్రాస్ చేస్తూ వెరీ గుడ్, అంతే, అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. మళ్ళీ స్ట్రైట్గా పైకి లెఫ్ట్, అలాగే మళ్ళీ పైకి, మళ్ళీ రైట్, మళ్ళీ పైకి, అలాగే లెఫ్ట్. ఓకే, నెమ్మదిగా సెంటర్ పొజిషన్ కౌంట్. అలాగే ఇప్పుడు డౌన్, మళ్ళీ లెఫ్ట్, అప్, డౌన్, మళ్ళీ రైట్, అలాగే డౌన్, లెఫ్ట్, డౌన్. ఇప్పుడు రెండు చేతులు నడుము మీద వేస్తూ సర్కిల్, అలాగే ఆపోజిట్. ఓకే, అలాగే రెండు చేతులు భుజాలకు సమాంతరంగా ముందుగా రైట్ సైడ్ నడుముని ట్విస్ట్ చేస్తూ అలాగే ఉండాలి. నేను రైట్ ట్విస్ట్ అన్నప్పుడు వెనక్కి నడుము మాత్రమే, మళ్ళీ పొజిషన్ కమ్ డౌన్. అలాగే ఇప్పుడు కూర్చొని కూర్చొని సిట్ డౌన్. మామూలుగా దండాసన్ అంటే కాళ్ళు ముందుకి, రెండు చేతులు వెనక్కి, కూర్చొని ఆసనాలు రిలాక్స్ ఆసన, రెండు కాళ్ళు దూరంగా అలాగే.
You observe different between left and right. కుడి చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది, ఎడమ చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది. ఇది మన బాడీ పొజిషన్. మీరు వెనక్కి తిరుగు, నువ్వు చూపిలే కదా వాళ్ళకి, నీవు ఎట్లా అందినారో చూడాల వాళ్ళు. అది ఇది ఫ్లెక్సిబిలిటీ అందిందా? ఓకే ఓకే నెమ్మదిగా కుడి చేయి వదిలేస్తూ ఎడం చేయి సైడ్కి వేసేస్తూ ఫస్ట్ కుడికాలు పైకి నుంచి కిందికి, ఎడం కాలు. Okay sir. అలాగే ఇప్పుడు.